కావలిపట్టణంలోని 20వ వార్డులో వార్డు ఇన్ఛార్జి భోగిరి విన్సెంట్ వారి సతీమణి స్వర్ణకుమారి ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం ఓటులను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే కోడలు మహిమ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంటింటికి తిరిగి ఈ 5 ఏళ్ల కాలంలో కావలి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ సామాన్యుల సంక్షేమ ప్రభుత్వాన్ని మరలా తెచ్చుకోవాలని ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే కావలికి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించడం ద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమంటూ ప్రతి ఒక్కరికి వివరిస్తూ ముఖ్యంగా మహిళల నోటి వెంట జై కొట్టించుకుంటూ సాగిస్తున్న ప్రచారం అటు యువతను కూడా ఆకర్షించడం విశేషం. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
20వ వార్డులో ప్రచారానికి వచ్చాము. మేము మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు విన్సెంట్ అంకుల్ ఆధ్వర్యంలో వచ్చాము. ఇక్కడ చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. మేము ఓటు అడిగే ముందే వాళ్ళు చెప్పేస్తున్నారు మాకు, తప్పకుండా మేము వేసేది మీ మామగారికేనమ్మా, మేము మళ్ళీ జగనన్నను తప్పకుండా గెలిపించుకుంటామని. మేము గత వారంగా కూడా ప్రచారం చేస్తున్నాము. ప్రతి చోట మాకు చాలా అపూర్వ స్పందన లభిస్తుంది. గెలిచేది తప్పకుండా మామగారు అని చెప్తున్నారు. ఇలాగే అందరి ఆశీస్సులతో మరీ మామయ్య గారు గెలవాలని, అలాగే విజయసాయిరెడ్డి గారు గెలవాలని, తప్పకుండా మన జగనన్న గవర్నమెంట్ మళ్ళీ రావాలి, మన సంక్షేమ పథకాలు అలాగే కొనసాగుతాయి, ఇంకా కావలిపట్నం మరింత అభివృద్ధి చెందుతుంది. ఇదే మాటతో అందరినీ అడుగుతున్నాము, తప్పకుండా ఓటేసి గెలిపించాలని. వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ మనం తెప్పించుకుందాము. ఈ పథకాలు, ఈ సంక్షేమం అంతా జరగాలి. Thank you.
ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా 20వ వార్డుకు ఎమ్మెల్యే గారైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి కోడలు మహిమ గారు రావడం చాలా సంతోషం. అలాగే వార్డులో ప్రతి ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు వారి స్పందన చూస్తూ ఉంటే నిజంగా విజయోత్సవాలు ఇప్పుడే జరుగుతున్నట్టు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆదరించి వారిని ఓట్లు వేసి తప్పకుండా గెలిపిస్తామని వారి సంతోషంతో వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నప్పుడు నిజంగా ఇప్పుడే మేము గెలిచిన ఆనందం కనబడుతుంది. ఎమ్మెల్యే గారు మరలా మూడోసారి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యి మినిస్టర్గా కూడా మేము చూస్తామనే సంతోషం మాలో ఉంది. కాబట్టి ఈ వార్డులో ఉండే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు ఏ ఇంటికి పోయినా ఎవరు కూడా ఆ టీడీపీ పక్షంగా మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు 10 సంవత్సరాల నుంచి అలాగే 15 సంవత్సరాల నుంచి కావల్లో ఉంటూ ప్రతి ఒక్కరితో మమేకమై ఎక్కడ ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా వారు ప్రజల్లో కలిసిపోవడం చూస్తూ ఉన్నప్పుడు ఇటువంటి ఎమ్మెల్యే గారు మాకు కావాలని చెప్పని అందరు కూడా స్వాగతిస్తూ ఉన్నారు. కాబట్టి తిరిగి అదే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకొని నిజంగా కాబోయే ఆ మంత్రివర్గంలో ఎమ్మెల్యే గారికి చోటు దక్కుతుందని ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి కావ్య కృష్ణారెడ్డి గారి గురించి చెప్తూ ఉన్నారు, ఆయనకు ఎమ్మెల్యే గారి స్థాయి లేదు. ఎందుకంటే ఆయన ఏదో ఎలక్షన్లో వచ్చాడు, ఆ ఎలక్షన్లోనే తర్వాత ప్రజలను దగ్గర తీసుకునే ఆ ఇది కూడా లేదు. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే అర్థం చేసుకున్నారు, ఏదో పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. అయితే వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా డిపాజిట్లు కూడా వారికి రావని ఈ యొక్క ఈ ప్రచారంలో చూస్తూ ఉన్నప్పుడు, ప్రజల ఆ యొక్క స్పందన చూస్తూ ఉన్నప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి 13వ తేదీన జరగబోయే ఆ పోలింగ్లో ప్రజలు తమ ఓటుతో బుద్ధి చెప్తారు చంద్రబాబు నాయుడుకు, అలాగే కావ్య కృష్ణారెడ్డి గారికి. మరొకసారి కావలి ముఖం చూడకుండా పారిపోయే రోజు సమీపిస్తూ ఉంది కావ్య కృష్ణారెడ్డి గారికి. ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వారు ఉన్నంత కాలం వారు శాశ్వతంగా ఈ కావలి నియోజకవర్గానికి వారు ఎమ్మెల్యేగా అలాగే మంత్రివర్యులుగా ఉండబోతున్నారు. కాబట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఇంకా వారి కోడలు రావడం ఇంకా ఈ ప్రచారంలో ఇంకా ఈ ప్రజలకు ఇంకా చాలా సంతోషం వారు వ్యక్తపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ ఏ డౌట్ లేదు, మేము చాలా సంతోషంతో ఉన్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఈ రాబోయే యొక్క పోలింగ్లో తమ ఓటుతో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మరలా ఎమ్మెల్యేగా చేసుకొని వారి యొక్క ఓటుతో చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్తారని చెప్పని మేము మీకు తెలియజేస్తూ ఉన్నాం.